శ్రీ గురుపే నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వారందరికీ కూడా ఏ రకమైన ఫలితాలు ఉంటాయి, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలు ఏంటంటే స్టూడెంట్స్కి అంటే విద్యార్థులకి, వ్యాపారంలో ఉన్నవారికి, ఉద్యోగస్తులకి, గృహిణులకి, సీనియర్ సిటిజన్స్కి ఏ విధంగా ఉంటుంది, రైతులకి, పాలిటిక్స్లో ఉన్నవారికి, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, ఆరోగ్యం, రెమెడీస్ ఇవన్నీ కూడా చక్కగా విశ్లేషించుకుందామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ముఖ్యంగా మనం చూడబోయే ఫలాలు ఏంటంటే రాశి ఫలాలు. ఈ రాశి ఫలాలు పేర్లోనే ఉందండి, చంద్ర ఆధారిత గోచార ఫలాలు. మీది ధనుసు రాశి కావచ్చు లేదా ధను లగ్నానికి కూడా వర్తిస్తుందండి. ముఖ్యంగా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గ్రహస్థితులు ఇవన్నీ కూడాను గోచార ఫలితాలు. దయచేసి మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. తదనంతరం మీ యొక్క రాశి చక్రం మీద ఈ గోచార గ్రహాల యొక్క స్థితి వేసుకొని పరిశీలిస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. కాబట్టి మనం చెప్పబోయే రాశి ఫలితాలు ఇలానే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయని కాదండి, ఎవరికైనా సరే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ జరగాల్సింది జరుగుతాయి కూడాను. కానీ మీ యొక్క వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితులు కాస్త వేరేగా ఉంటాయి కాబట్టి వాటిని అన్వయించుకొని వీటిని చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా ఏంటంటే ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని అనేది జరుగుతుంది April two thousand twenty five నుండి. సో అది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఏంటంటే ధనుసు రాశి వారికి నాలుగవ స్థానంలో శని గ్రహం ఉన్నారు, అంటే అర్ధాష్టమ శని. ఏడవ స్థానంలో వక్రీకరించిన గురుడు ఉన్నారు. థర్డ్ హౌస్లో కుంభరాశిలో రాహు ఉన్నారు. తొమ్మిదవ స్థానంలో కేతు ఉన్నారు. రెండవ ఇంట్లో రవి, కుజ, బుధ, శుక్ర అంటే మొదటి వారంలో ఉంటారు. తదనంతరం ఏంటంటే మూడవ స్థానానికి షిఫ్ట్ అవుతారు కుంభరాశికి. సో అక్కడ షిఫ్ట్ అవుతూ పంచగ్రహ కూటమి ఏర్పరుస్తున్నారండి. అంటే రవి, బుధ, కుజ, శుక్ర మరియు రాహు కాబట్టి. మరి రెండవ ఇల్లు అంటే సెకండ్ హౌస్ అంటే ఇల్లు, కుటుంబము. సో ఇది నాలుగవ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే గృహ సౌఖ్యం ప్లస్ రెస్పాన్సిబిలిటీ, బాధ్యత ప్లస్ మానసికమైన భారం, ఈ మూడు కూడా మీకు కలిసి వస్తాయని చెప్పాలి. ఇంటి పనులు అయితేనేమి, ఆస్తి సంబంధమైన విషయాలు అయితేనేమి, తల్లిదండ్రులకు సంబంధించిన విషయాలు అయితేనేమి, ఇల్లు లేదా ఒక కాలనీ నుంచి మారాలి, ఒక ఇంటి నుంచి మారాలని మార్చుకోవాలన్న ఆలోచన కూడా వీటి చుట్టూ ఎక్కువగా మీ మైండ్ అనేది తిరుగుతూ ఉంటుందండి. Change of residence, change of place. వక్రీకరించిన గురుడు ఏడవ స్థానంలో ఉండటం వల్ల మ్యారిటల్ లైఫ్ అంటే దాంపత్య జీవితము, భాగస్వామ్యము, ఏడోటి ఎదుటి వాళ్ళు పబ్లిక్ డీలింగ్లో కూడా పెద్ద నిర్ణయాలు సైలెంట్గా సో దిద్దుబాటు మోడ్లో జరుగుతాయని చెప్పాలండి. అసలు నిజం ఏంటి అని అనుకుంటే సో మళ్ళీ మీకై మీరు ప్రశ్న వేసుకోవాల్సిన టైం అయితే ఎంతైనా ఉంది. వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి, జరుగుతున్న దశలు ఏంటి అంత దశలు కూడా చెక్ చేసుకోండి. థర్డ్ హౌస్లో రాహు ఉన్నారు. సో తర్వాత నాలుగు గ్రహాలు వచ్చి పంచగ్రహ కూటమి ఏర్పరుస్తూ ఉన్నాయి కదా. సో దీనివల్ల ఏంటంటే ఆత్మస్థైర్యము, ధైర్యము, కమ్యూనికేషను, సోషల్ మూమెంటు, మీ యొక్క ప్రయాణాలు ఇవన్నీ కూడా బాగా పెరుగుతాయి. కానీ ఒక్కసారి మాట కఠినంగా ఉండే అవకాశం ఉంటుందండి. సో ఆ యొక్క మాటే కొంత రిస్క్గా ప్రమాదకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి మూడవ స్థానం అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్. సో ఆచితూచి మాట్లాడండి. ఉద్యోగానికి వస్తే జాబ్ చేసే ధనుసు రాశి వారికి నెల హార్డ్ వర్క్ మరియు స్ట్రాంగ్ రిజల్ట్ ఈ రెండు కూడా ఉంటుందండి. ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత స్ట్రాంగ్ రిజల్ట్ రాబోతుంది. మీ యొక్క కొలీగ్స్తో, సహచరులతో సంబంధాలు కొంచెం కష్టతరంగా ఉన్నా కూడా కష్టపడి కనుక మీరు పనిచేస్తే మీ యొక్క బాస్, మీ యొక్క మేనేజ్మెంట్ దగ్గర మంచి ఇమేజ్ మీరు బిల్డ్ చేసుకునే అవకాశం ఉంది. తొమ్మిదవ స్థానాన్ని గ్రహాలు చూస్తూ ఉన్నాయి కాబట్టి ఎల్డర్ పీపుల్ యొక్క సహకారం ఉంటుంది. So go ahead with positive attitude అండి. రెండవ స్థానంలో రవి, కుజ, బుధ, శుక్ర ఫస్ట్ వీక్లో ఉంటారు కదా. ఆదాయము, అలవెన్సు, బెనిఫిట్స్, ఇన్సెంటివ్స్, సో ఏదైనా క్లయింట్ నుంచి కలెక్షన్స్ ఇవన్నీ కూడా పెరుగుదల ఉంటుందని చెప్పాలండి. ప్రత్యేకంగా ఇదంతా కూడా ఇందాక చెప్పుకున్నట్టుగా మొదటి భాగంలోనే మీ యొక్క పని ప్రాంతంలో ఆఫీస్లో ఈగో క్లాసెస్ కానీ డైరెక్ట్ స్పీచ్ వల్ల కొన్ని రోజులు మిస్అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. సో నీ మీదనే టార్గెట్ చేసే విధంగా అనిపించే సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయండి. మనసు కాదండి, బుద్ధితో మాట్లాడండి. డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉంచుకుంటే మీరు గ్యారంటీగా సేవ్ అవుతారు. ప్రతిదానికి ప్రూఫ్ పెట్టుకోండి, సేఫ్టీలో ఉంటారు. ఏదైనా ట్రాన్స్ఫర్, ఒక రోల్ చేస్తున్న పనిలో రోల్ చేంజ్ కావటం, కొత్త బ్రాంచ్ కానీ మారే అవకాశం కూడా, లేదంటే మిమ్మల్ని కొత్త బ్రాంచ్కి పంపించే అవకాశం ఉన్నా వాటి ద్వారా ఏంటంటే లాంగ్ టర్మ్ కెరీర్ బాగుంటుందని భావించండి. సో సడన్గా కొత్త చోటుకు అనే వరకు మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయని లాంగ్ స్టాండింగ్లో భావించాలండి. సో ప్రారంభంలో ఇది ఇబ్బంది అనిపించిన తర్వాత ప్రయోజనకరంగా ఉంటుందని భావించాలి. మరి బిజినెస్ ఫైనాన్స్ విషయంలో చూస్తే వ్యాపారం చేసేవారికి ఈ నెల రిస్క్ ఉంటుంది, రివార్డు కూడా ఉంటుందండి. థర్డ్ హౌస్ అంటే ఏంటి? రెండవ వారం తర్వాత ధైర్యం, పట్టుదల, మార్కెటింగ్, ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ ఇవన్నీ కాబట్టి అడ్వర్టైజ్మెంట్, ధైర్యంతో చేసే పనులు, కొత్త కస్టమర్లతో కమ్యూనికేషన్ పెరగడం, సో వీటి వల్ల మీ యొక్క టర్న్ ఓవర్ బూస్ట్ అవుతుందని చెప్పాలి. కానీ ఆలోచించకుండా పెట్టేటువంటి యొక్క ఇన్వెస్ట్మెంట్లు ఏవైతే ఉంటాయో, లగ్జరీ ఖర్చులు, ఫ్రెండ్స్, సో ఈ యొక్క బంధుమిత్రులు, రిలేటివ్స్ కోసం తీసుకున్న లోన్లు, వీటి వల్ల కొంచెం ఆర్థిక ఒత్తిడి వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎందుకనంటే శుక్రుడు రాహు లగ్జరీ కోసం ఖర్చు పెడతారు. ముఖ్యంగా చెప్పాలంటే మనసు పెద్దగా, జేబు బరువుగా, తక్కువగా ఉండే నెల అని చెప్పవచ్చండి. కాబట్టి సో ఆచితూచి మనం ఖర్చు పెట్టాలి. మొదటి భాగం డబ్బు మరియు ఆస్తి విషయాల్లో ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే సెకండ్ హౌస్లో బలం ఉంది. సో ఆ రెండవ స్థానంలో గ్రహాల వల్ల salary, income improvement, real estate, ఇది కుజుడు బలంగా ఉంటారు మకరంలో. కుటుంబ ఆస్తి, సేవింగ్స్ ప్లాన్ చేసుకోవడం, ఇన్సూరెన్స్, బంగారం వంటి అంశాల్లో మంచి నిర్ణయాలు మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. సో మీరు చేసేటటువంటి డిస్కషన్స్ కూడా ఫ్రూట్ఫుల్ అవుతాయని చెప్పవచ్చు. మీ యొక్క మాట, మీ యొక్క అంటే కనెక్షన్స్, నెట్వర్క్, రెఫరెన్స్ ద్వారా డబ్బు బాగా సంపాదించే యోగం ఉందని చెప్పాలి. ముఖ్యంగా ఎవరికయ్యా అంటే కన్సల్టెన్సీ, ట్రైనింగ్, సేల్స్ మరియు మీడియా, యూట్యూబ్ కావచ్చు, ఆన్లైన్ సర్వీసెస్ చేసేవారికి ఈ నెల స్ట్రాంగ్గా కనపడుతుందండి. థర్డ్ హౌస్ అంటే సో ఇదంతా కమ్యూనికేషన్ ద్వారా చేసేటువంటి మాట. మరి కుటుంబము, గృహ సౌఖ్యము, తల్లిదండ్రుల విషయానికి వచ్చే వరకు నాలుగవ స్థానం ఫ్యామిలీ హ్యాపీనెస్, మదర్ ఇండికేట్ చేస్తుంది. సో శని నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల ఇంట్లో కొంత హావభావాలు అంటే మీ యొక్క ఫీలింగ్స్ మారుతూ ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య కొంత సైలెంట్ డిస్టర్బెన్స్ ఉండటం, బాధ్యతలు పంచుకోవడంలో చిన్న చిన్న ఫ్రిక్షన్ ఉంటుంది. నేను ఎందుకు చేయాలి, నాకే చెప్తూ ఉంటారు అని ఇలాంటి భావాలు వస్తూ ఉంటాయి. కానీ అదే సమయం ఇంట్లో డిసిప్లైన్, కన్స్ట్రక్షన్, నిర్మాణము, సెక్యూరిటీ కూడా బలపడతాయని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే నాలుగవ స్థానం అంటే మదర్ హెల్త్ కూడా ఇండికేట్ చేస్తుంది. తల్లి ఆరోగ్యం, వారి యొక్క మానసిక స్థితి మీద కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆమెపై బాధ్యత, టెన్షన్ లేదా పాత ఆరోగ్య సమస్య కారణంగా మీ యొక్క మైండ్ కూడా కొంచెం పాత రోగాలు తిరిగి పడుతున్నాయన్నట్టుగా ఫీల్ అవ్వచ్చు. మీ యొక్క ఫ్యామిలీ ఇన్కమ్ పెరగటము, మీరు కలిసి తీసుకున్న నిర్ణయాలు, ఆర్థిక నిర్ణయాల వల్ల మీ యొక్క ఇల్లు, పిల్లల భవిష్యత్తు, విద్య, సేవింగ్స్ వీటి వల్ల ఇంట్లో కొంత సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది. మనం ముందుకు వెళ్తున్నాం అనే భావన మీలో ఆ ఫీలింగ్ అనేది పెరుగుతుంది అని చెప్పాలండి. మరి దాంపత్య జీవితం, లవ్ రిలేషన్షిప్స్ చూస్తే ఏడవ స్థానం కదా. ఏడవ స్థానం అంటే లీగల్ బాండేజ్. ఏడవ స్థానంలో గురుడు వక్రీకరించి ఉంటారు కాబట్టి సో మ్యారిటల్ లైఫ్లో సెల్ఫ్ అనాలిసిస్ కొంత చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏడు స్థానంలో వక్రీకరించి ఆరవ స్థానం టచ్ చేస్తూ ఉంటారు కాబట్టి సో పార్ట్నర్ గురించి కంటే నేను ఏం కరెక్ట్ చేస్తున్నా, నేను ఏం మిస్ అవుతున్నా అని లోపల ఆలోచించి చేయమండి. రాశి అంటే మీరు మీ రాశాధిపతి ఏడులో ఉన్నారు. సో నేనేం చేస్తున్నా, ఎలా చేస్తున్నా, సో చెక్ చేసుకోవడానికి this the best time అనవచ్చు. ప్రేమ సంబంధాలు ఈ నెల ఎక్కువగా అనుకూలంగా ఉండే కాలం అని చెప్పాలి. సెకండ్ హౌస్లో ఎవరున్నారు ఫస్ట్ వీక్లో? కుజుడు, శుక్రుడు, బుధుడు. ఈ కాంబినేషన్ వల్ల ప్రేమ, లవ్ అండ్ అఫెక్షన్, ఆప్యాయత పెరగడం, గిఫ్ట్స్ ఇచ్చి పుచ్చుకోవడం, కమ్యూనికేషన్ చేయడం, ఫ్యూచర్ ప్లానింగ్ కూడా బలపడుతుందని చెప్పాలి. సో మీ యొక్క సంబంధం మరింత మెచ్యూర్డ్ అవుతుందని చెప్పాలండి. సో కానీ కొన్ని రోజులు ఏంటంటే ఈ యొక్క పంచగ్రహ యోగం ఉంది కదా మూడవ స్థానంలో. సో దానివల్ల మాట కఠినంగా ఉండటం, అతి నిజాయితీగా ఉండాల్సి రావటం, అతి సూటిగా మాట్లాడడం వల్ల మీ యొక్క లవ్ అయితేనేది, మీ యొక్క మ్యారేజ్ విషయంలో, ఈ రెండింటి విషయంలో ప్రేమ మరియు వివాహ జీవితంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. మాట్లాడే ముందు రెండు సెకండ్లు ఆలోచించండి, కాస్త పాజ్ తీసుకోండి, అప్పుడు మాట్లాడితే మీకు వాల్యూ ఉంటుంది, రెస్పెక్ట్ పెరుగుతుంది. మరి ఆరోగ్యం చూస్తే ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యపరంగా ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి నార్మల్గా ఓకేనే ఉంటుందండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. రవి యొక్క బలం ఉంది కాబట్టి పాజిటివ్గానే ఉంటుంది. నవమాధిపతి, భాగ్యాధిపతి ద్వితీయ తృతీయ స్థానాల్లో ఉంటారు. సో ఏదైనా పాత బలహీనతలు ఏదైనా ఉండి ఉంటే వారి నుంచి కొంత రిలీఫ్ పొందే అవకాశం ఉంటుంది. కానీ మూడవ స్థానంలో గ్రహాలు, ఐదు గ్రహాలు అంటే పంచగ్రహ యోగం ఉంది కదా, దానివల్ల ఏంటంటే గొంతు, నాజిల్స్, భుజాలు, దంతాలు నర్వస్ టెన్షన్గా అనిపించడం, వాయు సంబంధ సమస్యలు, neck, shoulder pain, joint pains ఇలాంటి కొంచెం అవకాశం ఉంది కొంతమందికి. ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఈ టీచర్లు కావచ్చు, యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో, కంటెంట్స్ చేసేవాళ్ళు, వీళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ ఉంటే వాళ్ళు ఎక్కువ త్రోట్ వాడుతూ ఉంటారు, వాయిస్ ఉంటుంది కాబట్టి అలసట అనిపించడం, ట్రావెల్ లేదా నైట్స్ వల్ల ఎనర్జీ కొంత డ్రైన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పని ఎంతైనా ఉంటుందనుకోండి, కానీ విశ్రాంతికి తీసుకునే హక్కు మీకు ఉంది కాబట్టి హక్కును ఉపయోగించుకోండి. సో కాబట్టి టేక్ ప్రాపర్ రెస్ట్. ఎంత హార్డ్ వర్క్ చేస్తామో అంత రెస్ట్ కూడా తీసుకోవాలి, ఎనర్జీ రీగెయిన్ కావడం కోసం. మరి విద్యార్థుల విషయంలో చూస్తే విద్యార్థులు ఎగ్జామ్స్, కాంపిటీషన్స్, ఈ స్టూడెంట్స్ సంబంధించి ఇందులో మిక్స్డ్ ఫలితాలు ఇస్తుందండి. ఫస్ట్ హాఫ్లో ఫ్యామిలీ, ఇంటి వాతావరణము, ఫైనాన్షియల్ టెన్షన్ వల్ల కొంత డిస్ట్రాక్షన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండవ భాగంలో సెకండ్ హాఫ్లో మాత్రం మంచి ఫోకస్ ఉంటుంది, మంచి ధైర్యం కలిగి ఉంటారు, ఒక స్టేబుల్ సెటిల్ మైండ్తో చదవగలిగిన కెపాసిటీ మీకు ఉంటుంది. ఇలా రెండు ఫేజ్లు ఉంటాయి కాబట్టి సో డిసిప్లిన్ ఉన్న వారికి మంచి ఫలితం ఉంటుందండి. ఫోకస్, ఫోకస్, ఫోకస్. ఎక్కడ ఫోకస్ చేస్తాం అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతే అక్కడ ఫలితం ఉంటుంది. సో గురు శని సంబంధం వల్ల ఎంత కష్టపడితే అంత మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి షార్ట్ కట్లు పనిచేయవు. సో కాబట్టి ఫోకస్. మరి ట్రావెల్, ప్రయాణ, చిన్న చిన్న ప్రయాణాలు, కోచింగు, సెమినార్సు, ఆన్లైన్ కోర్సుల ద్వారా కూడా కొత్త ఐడియాలు, కొంత నాలెడ్జ్ మీరు ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. థర్డ్ హౌస్లో బలం ఉంది కాబట్టి, అంటే మూడో స్థానము హ్యాండ్ రైటింగ్ అవుతుంది, చేతులు కాబట్టి speaking, effective communication, computer, media related study సంబంధించిన వారికి మంచి టైం అని చెప్పొచ్చండి. మరి మహిళలు, సీనియర్ సిటిజన్ సంబంధించి యువత, వీళ్ళందరూ చూస్తే కనుక ముఖ్యంగా ధనుసు రాశి మహిళలకు ఈ నెల ఫ్యామిలీ, ఫైనాన్స్, కెరీర్ ఈ మూడు విషయాల్లోనూ బిజీగా ఉంటారండి. సో సెకండ్ హౌస్ బలం ఉంది ఫస్ట్ హాఫ్లో కాబట్టి మీ మాట, మీ ప్లానింగ్, మీ ఆర్థిక మేనేజ్మెంట్పై ఇంట్లో వాళ్ళకు డిపెండెన్సీ పెరుగుతుంది. మీ మీదనే వారు ఆధారపడే విధంగానే కొంచెం వాతావరణం కనపడుతుంది మొదటి ఫస్ట్ హాఫ్లో, ఫస్ట్ మొదటి పది రోజులు కూడా. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో, అరవై డెబ్బై దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి శని నాలుగవ స్థానంలో ఉన్నారు కాబట్టి జాయింట్ పెయిన్స్, బోన్స్, నడుము, మోకాలు నొప్పులు, కొంత హార్ట్ సంబంధం, రక్తపోటు విషయాల్లో రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ అవసరం, కేర్ కూడా అవసరం అని చెప్పవచ్చు. సో అదేవిధంగా పిల్లలతో ఎమోషనల్ డిస్టెన్స్ తగ్గించే ప్రయత్నం కూడా అవసరం అండి. ఎక్కువగా దానికి డిపెండ్ కావడము, అటాచ్మెంట్ టూ మచ్గా ఉండకూడదు. మరి యువతకు చూస్తే ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ముప్పై లోపు వారికి career, skills, social media, travel రంగాల్లో పెద్ద పెద్ద యాక్టివిటీస్ ఉంటాయి. కానీ లవ్ ఆర్ ఫ్రెండ్ ఈ సర్కిల్లో తీసుకున్న త్వరితమైన ఫాస్ట్ ఫాస్ట్ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, సో బ్రేక్ అవ్వచ్చు, ఫైట్ తర్వాత మళ్ళీ రికేట్ అవ్వచ్చు, ఫైట్ జరుగుతుంది, దాని తర్వాత బాధపడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏదైనా కూల్ మైండ్తో హ్యాండిల్ చేయమని మన గోచారం సూచిస్తూ ఉందండి. మరి ట్రావెల్, విదేశీ యోగాలు, మూడవ స్థానంలో పంచగ్రహ యోగం ఉంది కాబట్టి రాహు కూడా అందులో ఉన్న. రాహు అంటేనే ఫారిన్ ఎలిమెంట్ వల్ల చిన్న చిన్న ప్రయాణాలు, టూర్లు, ఆఫీస్ ట్రిప్స్ కావచ్చు, బిజినెస్ మీటింగ్స్ వల్ల కావచ్చు. సో బంధువులు కానీ సిబ్లింగ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవకాశాలు కూడా కాస్త బాగానే బలంగానే కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా గోచారం అంటే అందరికీ ఇలానే జరగాలని లేదు. దయచేసి మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. విదేశీ లేదా దూర ప్రాంత ప్రయాణాలకు కొంత ప్లానింగ్ ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏదేమైనా కూడా ఈ డాక్యుమెంట్ సంబంధించి ఫైనాన్స్, నెట్వర్కింగ్, సో వీటిని ఏర్పరచుకోవడానికి ఈ నెలలో బెస్ట్ మాసం అని చెప్పవచ్చు. మరి పరిహారాలు ఏంటయ్యా అంటే సింపుల్ పరిహారాలు.
గురువారం రోజున ముఖ్యంగా మనము రాశాధిపతి గురుడు, గురుడు ఏడవ స్థానంలో ఉన్నారు. సో గురుడు అంటే ఎల్లో కలర్, ఏదైనా వీలైతే అరటి చెట్టు నాటండి, లేదా అరటి మొక్కకు నీళ్లు పోయడం కూడా చేయొచ్చు. సో ఎల్లో కలర్డ్, సో అరటి చెట్టుకు సంబంధించి అదేవిధంగా ఏదైనా ఎల్లో కలర్డ్ వస్తువులు ఉంటాయి కదా, లేదంటే స్వీట్స్, శనగపిండితో చేసిన వంటలు కూడాను స్వీట్ పదార్థాలు ఏదైనా దానం చేయొచ్చు. శనివారం రోజుల్లో ఏంటంటే శనివారం పూట శనిగ్రహం కోసం నల్ల నువ్వులు లేదా నల్ల నువ్వుల నూనె, లేదంటే కొంతమందికి అవసరం ఉన్న వారికి బ్లాంకెట్స్ కూడా మీరు ఇవ్వటం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. సో మీరు ఏదైనా ఇంటి పని, వాహనం పని, ల్యాండ్ సంబంధమైన పనుల్లో నిజాయితీగా ధర్మంగా కనుక ఉంటే కనుక శని మీకు మంచి ప్రొటెక్షన్ ఇస్తారండి. నాలుగో అంటే ప్రాపర్టీ కూడా కాబట్టి సో నిజాయితీగా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య విషయాల కోసం ఏంటంటే ఈ యొక్క గొంతు, దంతాలు, టీత్ సంబంధం, భుజాలు, మెడపై ఈ యొక్క స్ట్రెయిన్ తగ్గించడం కోసం నీటిని ఎక్కువగా తీసుకోవటం, వాయిస్కి వస్తే రెస్ట్ ఇవ్వటం, సరిగ్గా మంచి ఒక పోస్చర్లో కూర్చోవటం, అదేవిధంగా రోజుకు పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వాకింగ్ చేయటం, ఐదు నుంచి పది నిమిషాలు దీర్ఘ శ్వాస ప్రాణాయామం అంటారు కదా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్, అనులోమ విలోమ ఇలాంటి చేయటం. నిద్రకు ముందు ఈ యొక్క మొబైల్స్, స్క్రీన్స్ వాటి యొక్క టైం తగ్గించుకుంటే మంచిదండి. డాక్టర్స్ టూ అవర్స్ చెప్తారు, అట్లీస్ట్ వన్ అవర్ before అయినా మీరు తగ్గించుకోగలిగితే కనుక మంచి డీప్ స్లీప్ పడుతుంది. సో తదనంతరం నెక్స్ట్ డే ఏంటంటే మీరు ఎనర్జెటిక్గా ఉండగలుగుతారు, ఫిజికల్గా మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. సో ఇది మొత్తంగా ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో జరగబోయే ఫలితాలండి. మీకు కనుక ఇంకా ధనుసు రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే ధనుసు రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో చేశామండి. చాలామంది మీరు గమనించి ఉంటారు. గమనించిన వారి కొత్త వ్యూయర్స్ కోసం ఆ వీడియో లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో lucky numbers, lucky colours, lucky directions, వృత్తులు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో వాచ్ చేయండి. ఇంతే కాకుండా చాలామంది అడుగుతూ ఉన్నారు కామెంట్ రూపేణా, కొంతమంది పర్సనల్గా కూడా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉందండి, రావాలంటే ఎక్కడికి రావాల్సిన అవసరం లేకుండా మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా కన్వీనియంట్ ప్లేస్లోనే కూర్చొని నేర్చుకునే విధంగా thirty days astrology beginners course ఒకటి రిలీజ్ చేశామండి. వీడియో రూపంలో ఉంటుంది, పీడిఎఫ్ కూడా ఉంటాయి. మీరు చూస్తూ మీకు వీలైన సమయంలో రాసుకుంటూ నోట్ చేసుకుని నేర్చుకోవచ్చు. చాలామంది జాయిన్ అయ్యి నేర్చుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నారు. మీ యొక్క గోచారం అయితేనేమి, మీ యొక్క వ్యక్తిగత జాతక దశలు ఇవన్నీ చెక్ చేసుకునే విధంగా మనము సో నేర్పించడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కావచ్చు. There is no force, nothing. As per your interest only we have created that course అండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.